Super 6 లో సెకండ్ అప్డేట్ చూద్దాం. రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని జయసుధ విచారణ ముగిసింది. 4 గంటలకు పైగా పోలీసులు జయసుధని ప్రశ్నించారు. రేషన్ స్కామ్ కేసు అంశాలపై జయసుధ నుంచి వివరాలు సేకరించారు. విచారణని మొత్తం వీడియో కెమెరాలో రికార్డ్ చేశారు పోలీసులు. బియ్యం మాయం కేసులో జయసుధ A1గా ఉన్నారు. విచారణకి రావాలని బందర్ తాలూకా పోలీసులు నోటీసులు ఇవ్వటంతో ఆమె న్యాయవాదులతో కలిసి ఇవాళ బందర్ తాలూకా పోలీస్ స్టేషన్కి వెళ్లారు. పోలీసులు ఆమెని 4 గంటలకు పైగా ప్రశ్నించారు. అయితే ఎంతసేపు విచారిస్తారు అని వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తిని ఎంతసేపు విచారిస్తారని పేర్ని జయసుధ తరపు లాయర్లు ప్రశ్నించారు. వైసీపీ శ్రేణులకు ఎస్ఐ సత్యనారాయణ సర్ది చెప్పారు. పేర్ని జయసుధ విచారణ పూర్తయినట్టు తెలుస్తోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావుని అడిగి తెలుసుకుందాం. తిరుమలరావు, 4 గంటల పాటు జరిగిన ఈ సుదీర్ఘ విచారణలో పోలీసులు అసలు ఏమేం వివరాలు అడిగి తెలుసుకున్నారు?
ధనలక్ష్మి, రేషన్ బియ్యం స్కామ్ కేసు సంబంధించి ఈరోజు 2 గంటలకు విచారణకు హాజరు కావాలంటూ ఏదైతే ఉన్నారో మచిలీపట్నం తాలూకా పోలీసులు నిన్న మాజీ మంత్రి పేర్ని నాని సత్యమణి జయసుధకు నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చిన విధంగానే పేర్ని నాని సత్యమణి న్యాయవాదుల సమక్షంలో విచారణకైతే హాజరవడం జరిగింది. హాజరైన కాడి నుంచి తను విచారణకు హాజరైన సమయంలో నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఈ విచారణ త్వరగా ముగించాలని చెప్పేసి ముందుగానే ఎవరైతే ఉన్నారో తాలూకా పోలీస్ స్టేషన్ సీఐకి తన విన్నపాన్ని అయితే విన్నవించింది. అయితే విచారణ మొదలుపెట్టిన తర్వాత సుదీర్ఘంగా 4 గంటల పాటు మాజీ మంత్రి పేర్ని నాని భార్య జయసుధని అయితే విచారణ చేయడం జరిగింది. ఈ విచారణ కొంచెం కీలకమైన పాయింట్లు ప్రశ్నలు అయితే సంధించారు. ఈ కేసు సంబంధించి ఎవరైతే ఉన్నారో మొన్న నలుగురిని అరెస్ట్ చేసామో వాళ్ళు కొన్ని కీలక విషయాలు మాకు చెప్పారు. ఈ రేషన్ బియ్యం సంబంధించి మీ హస్తం ఉంది, మీరే చేయమని మీ ప్రోద్బలంతోనే ఈ కేసు సంబంధించి రేషన్ బియ్యం మాయం జరిగిందని చెప్పేసి నిన్న విచారణలో వాళ్ళు నలుగురు వెల్లడించారు. దీని సమాధానం మీరు ఏం చెప్తారని చెప్పేసి పోలీసులు అయితే ఎవరైతే ఉన్నారో పేర్ని నాని సత్యమణి జయసుధ అనేది ప్రశ్నించారు. అయితే ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఆమె సమాధానం చెప్పడం జరిగింది. మరొక ప్రశ్న సంబంధించి ఫోన్పే ద్వారా 23 లక్షల ట్రాన్సాక్షన్ జరిగింది, ఈ అమౌంట్ మీకు చేరిని అని చెప్పేసి వాళ్ళు చెప్పారని చెప్పేసి పోలీసులు ప్రశ్నించడం జరిగింది. ఈ అమౌంట్కు నాకు సంబంధం లేదు, ఇది కూడా కేవలం నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, కేవలం నేను గోడము సంబంధించి ఇది ఉన్నాను, అంతేగాని ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలము కొంత పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈ కేసులను నిర్మాణం చేస్తున్నారు కానీ ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదంటూ ప్రశ్నలు అయితే సమాధానం చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే ఈ కేసు సంబంధించి ఈ నలుగురు విషయాలకు సంబంధించి కొన్ని కీలకమైన ప్రశ్నలు అడిగినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ ప్రశ్నలు కొన్ని బయటకు రాకుండా పోలీసులు అయితే జాగ్రత్త తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి మరోసారి మీరు విచారణకు హాజరవ్వాలంటూ పోలీసులు చెప్పడం జరిగింది. మరోసారి విచారణకు హాజరవుతానంటూ చెప్పింది.
Okay
ఈ నేపథ్యంలోనే 3 గంటల పాటు విచారణ చేసిన తర్వాత ఆమెకి నడుము నొప్పిగా ఉంది, విచారణ నిలుపుదల చేయాలంటూ పోలీసుల మీద అయితే వైసీపీ శ్రేణులు, న్యాయవాది ఒత్తిడి తీసుకురావడం జరిగింది.
okay
అయినప్పటికీ మరో గంట పొడిగించి మొత్తం 4 గంటల పాటు జయసుధను అయితే విచారణ అయితే చేశారు.
thank you Tirumalarao.
Dhanalakshmi.